జై భీమ్, జై పూలే. దేశానికి వెన్నుముకైనటువంటి రైతన్న ఇవాళ ఆరు కాలం కష్టపడి తన చెమటనే పంటగా మార్చేటువంటి గొప్ప వ్యక్తి మరి రైతన్న. ఎన్ని కోట్ల అధిపతి అయినా, ఎంత ఉన్న స్థాయి పదవిలో ఉన్నా మరి రైతు పండించిన పంటను తినని బ్రతకలేనటువంటి పరిస్థితి ఉంటుంది. మరి అటువంటి రైతుకి ఇలా మరి తీవ్ర అష్ట కష్టాలు పడేటువంటి పరిస్థితి. ఇలా యూరియా తీవ్రమైనటువంటి యూరియా కొరత మరి తెలంగాణలో ఏర్పడినటువంటి పరిస్థితి. యూరియా కోసం రైతులు ఎండకు ఎండుతారు, మరి వానకు తడుచుకుంటా కూడా మరి లైన్లలో ఉన్నటువంటి పరిస్థితి. గత పదేళ్ల క్రితం చెప్పులను లైన్లో పెట్టారు, మళ్ళీ అదే సీన్ మళ్ళీ అదే విధంగా చెప్పులను లైన్లో పెట్టి రైతులు ఉన్నటువంటి పరిస్థితులు మరి ఏర్పడుతున్నాయి. తీవ్రమైన యూరియా కొరత మరి రాష్ట్రంలో ఏర్పడ్డది. కాబట్టి ప్రజాపాలన ముఖ్య అనే ముఖ్యమంత్రి గారు మరి రైతులకు యూరియా కొరత లేకుండా చూడాల్సిన పరిస్థితి మరి చూడాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అధికారులు అంటారు యూరియా ఉన్నది రైతులు బాధపడకని అంటారు. మరి యూరియా ఉన్నాక కూడా మరి రైతులు ఎందుకు ఇట్లా లైన్లో నిలిచవలసిన పరిస్థితి ఏర్పడుతుందో మరి చెప్పాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మరి యొక్క బీజేపీ ప్రభుత్వము పైన కూడా పూర్తి స్థాయి అలా రైతులకు యూరియా అందించాల్సిన బాధ్యత మరి కేంద్ర ప్రభుత్వం పైన కూడా ఉన్నది. మరి కేంద్ర ప్రభుత్వం ఏమో రాష్ట్ర ప్రభుత్వం పైన విమర్శ చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏమో కేంద్ర ప్రభుత్వం పైన విమర్శ చేస్తుంది తప్ప మరి ఇక్కడ అసలైన రైతులకి మరి యూరియా కొరత తగ్గుతలేదు. కాబట్టి రెండు రాష్ట్ర రెండు ప్రభుత్వాలు కూడా తక్షణమే స్పందిస్తూ యూరియా కొరత లేకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. రైతులను ఇబ్బంది పెట్టకూడదు. ఇలా దేశానికి అన్నం పెట్టే రైతన్ననే మన ఇలా అష్ట కష్టాలు పడితే ఈ యొక్క ప్రభుత్వాలు మరి కుప్పకూలే పరిస్థితి ఉంటుంది. కాబట్టి తక్షణమే స్పందించి రైతులకు యూరియా కొరత లేకుండా చూడాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి సన్నవడ్లకు బోనస్ వేస్తానని చెప్పినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు కూడా బోనస్ వేయనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే మరి రైతుల వరకు బోనస్ వేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా ఈ యొక్క యూరియా కొరత లేకుండా రైతులు చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి తక్షణమే రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఇబ్బంది లేకుండా రైతులకు తక్షణమే యూరియా.